ఇక్కడ మా ఉమా కూడా కిచెన్లో లాగిచ్చేస్తుంది.
ఫ్రైలు, చికెన్లు ఫ్రైలు అయితే ఆయన టేస్ట్ చేస్తారు. పులుసులు అయితే పోవు అనమాట.
లేదు, యాక్చువల్గా నేను తినట్లేదండి, ఫోర్ డేస్ అవుతుంది.
తినట్లేదు, మామూలునే తినరు, ఇప్పుడు అసలు తినట్లేదు.
non-veg కూడా తినట్లే ఫోర్ ఫైవ్ డేస్ నుంచి.
ఓకే అండి, ఈరోజు అయితే చేపల పులుసు కొంచెం నేను ఎప్పుడు చేయని స్టైల్లో చేద్దాం అనుకుంటున్నాను. మీడియం సైజ్ ఆనియన్స్ అయితే పేస్ట్ చేశాను, రెండు టమాటాలు కూడా చేశాను. ఫిష్ అయితే సాల్ట్ వాటర్ వేసి కడిగాను, తర్వాత వాటర్లో కూడా ఉంచాను. అలాగే పచ్చిమిర్చి కూడా ఘాట్లు పెట్టేసి ఉంచాను అనమాట. పులుసు మరిగేటప్పుడు వేద్దామని. ఆయిల్ అయితే హీట్ అవుతుంది, దీంట్లో జీలకర్ర మెంతులు యాడ్ చేసుకుందాం. ఆయిల్ ఆల్రెడీ హీట్ అయిపోయింది చూడండి. అలాగే చింతపండు కూడా నానబెట్టి పెట్టాను. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో పేస్ట్ వేసుకుందాం, ఆనియన్ పేస్ట్. మెంతులు కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఆనియన్ పేస్ట్ వేసుకుందాం. ఆనియన్ పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ సిమ్లోనే ఉంచేసి మనం స్లోగా కుక్ చేసుకోవాలి ఆయిల్ పైకి వచ్చేంత వరకు. ఇది ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత దీంట్లో టమాటో ప్యూరీ యాడ్ చేసుకుందాం. మామూలుగా ఎప్పుడు ఉల్లిగడ్డ కాల్చి లేదంటే మామూలు ఆయిల్ లేకుండా ఫ్రై చేసి పేస్ట్ చేసి ఇంకా డైరెక్ట్ చింతపులుసు అంతా చేపలతో పాటు మొత్తం పట్టించేసి అలా చేస్తాం కదా. నేను ఇలా ఎప్పుడు ట్రై చేయలేదు. పేస్ట్ వేసి గ్రేవీ లాగా వస్తుంది కొంచెం కర్రీ, అంటే పులుసే కాకపోతే కొంచెం చిక్కగా ఉంటుంది అనమాట. ఈసారి ఇలా ట్రై చేస్తున్నా. ఆనియన్ పేస్ట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటో ప్యూరీ కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. దీంట్లోనే మనం ఏమేమి యాడ్ చేయాలనుకున్నామో అవన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇది కుక్ అవుతూనే ఉంటుంది. వన్ బై వన్ నేను మసాలాలు యాడ్ చేస్తాను. పెద్ద ఎక్కువ ప్రాసెస్లో ఏమి ఉండదు, తొందరగానే అయిపోతుంది. నాన్ వెజ్లో తొందరగా అయిపోయే కర్రీ ఏదన్నా ఉందంటే అది ఫిషే. చాలా సింపుల్, జస్ట్ ముక్కలు వేయడం, ఉప్పు కారం వేయడం, చింతపులుసు వేసేయడం, ఆ తర్వాత ఇంకా ముక్కలు వేసేసి స్టవ్ మీద పెట్టేయడం.
అంటే ఆల్రెడీ అవి నీళ్ళల్లోనే ఉండి ఉండి నానతాయిగా, ఎక్కువసేపు ఉడకవసరం లేదు.
ఈజీ అయిపోద్ది, ప్రాసెస్ ఉండదు. పసుపు వేసాను, సాల్ట్ చింతపులుసు వేస్తాం కాబట్టి కొంచెం ఎక్కువగానే పడుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ఏమేమి వేసుకోవాలి అన్నీ యాడ్ చేసుకోవాలి. ఇంకా ధనియాల పొడి one and half spoon, salt ఒక టూ స్పూన్స్, నెక్స్ట్ కారము, జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. కాకపోతే నేను జీలకర్ర తాలింపులోనే కొంచెం ఎక్కువ వేసాను, సరిపోతుంది అది. ఇంకా జీలకర్ర పొడి వేయాల్సిన అవసరం లేదు. మెంతిపిండి వేసుకునే వాళ్ళు మెంతులు వేయాల్సిన అవసరం లేదు తాలింపులో. ఇవన్నీ వేసుకున్నాం కదా. కొంచెం వేయించిన మసాలా వేసుకుందాం. ఇప్పుడు మిక్స్ చేసుకుందాం.
ఇలా మిక్స్ చేసుకొని మనం కట్ చేయకుండా లైట్గా ఘాట్లు పెట్టుకున్న మిర్చి యాడ్ చేసుకుందాం. ఇది ఆయిల్ పైకి వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఓకే అండి, చూసారా ఆయిల్ అయితే ఇలా వచ్చేసింది. మనకి ఎడిటింగ్లో తెలియదు అనమాట. వీడియో కొంచెం సేపు ఆపేసి తర్వాత ఎడిటింగ్ చేసి పెడతాం కదా, అప్పుడే అయిపోయిందా అనుకోవచ్చు. వెంట వెంటనే సినిమాలో బట్టలు ఎలా మార్చుకుంటారు, ఈ లొకేషన్ నుండి ఆ లొకేషన్లోకి ఎట్లా వెళ్ళారు అని చిన్నప్పుడు చాలా డౌట్లు ఉండే కదా.
నేను వెనక్కి పోయి టీవీ వెనక్కి పోయి చూసేది.
చాలా మంది అట్లే నైంటీస్ కిడ్స్ ఓన్లీ. అదేంది ఇప్పుడు డ్రెస్ వేసుకున్నారు అంత తొందరగా మార్చుకుంటారు వీళ్ళు బట్టలు.
నేను అట్లా ట్రై చాలా సార్లు నేను కూడా అనుకుంటా. మనం చేసి చేసుకోలేము అట్లా. ఒకసారి ట్రై చేసినామని.
ఒకదాని మీద ఒకటి వేసుకుంటారేమో నేను తర్వాత పై పై
మేము మేము అంతే అనుకునేది. ఎమ్మటెమ్మటి అసలు ఇప్పినట్టు కూడా తెలియలేదే మనకి. ఓ వెనక్కి పోయి ఏమైనా ఇప్పొస్తాడేమో.
ఒకదాని మీద ఒకటి వేసుకొని ఫాస్ట్ ఫాస్ట్ చేసేస్తారు.
మళ్ళీ ఇంకొకటి, ఇంకొకటి ఏంటంటే మరి డ్యాన్స్ చేసుకుంటూ పాట వామ్మో! డా డ్యాన్స్ చేయడము, మళ్ళా పాట పాడడము.
ఎస్,
అసలు పాట పాడకుండా డ్యాన్స్ ఎట్లా ఏస్తారు అసలు అంత ఆయాసం రాదా అనుకునేది.
సీరియల్స్లోనేమో రెండు జీ తెలుగు, మా టీవీ చూసేది అనమాట. మా టీవీ కాదు, చిన్నప్పుడు మా టీవీ ఏం లేదు అప్పుడు, మధ్యలో వచ్చింది మా టీవీ.
మా మాకు దూరదర్శన్ తర్వాత ఈటీవీ.
అమ్మ నేను అంత పాతదాన్ని కాదు కానీ
నేను పాతోడినే.
కొంచెం ఆట అటుండేది అనమాట. దీంట్లో దాంట్లో ఒకేలాగా ఎట్లా వస్తుంది, వామ్మో ఒక్కసారి ఎట్లున్నావా అని అనుకునేది అనమాట. ఇవన్నీ నైంటీస్ కిడ్స్కి మాత్రమే తెలుస్తాయి అనమాట.
మాకప్పుడు చిత్రలహరిలో సినిమా.
మా దీవెన అంటది, ఛీ మీరైతే అన్నీ చూశారు, మేమైతే ఏం చూడట్లే, మీరైతే అన్నీ చూసారు, మేమైతే మాకైతే ఏం తెలీదు, నాటు తెలీదు. అందుకే అప్పుడప్పుడు ఊరు వెళ్ళినప్పుడు చూపిస్తూ ఉంటాను అనమాట. పత్తి చేను, వరి పొలము, మిరప తోట, చెత్త తీయడం అంటే ఏంటి, అమ్మమ్మ అడిగి పోయిందంటే చెత్త పీకడానికి పోయిందంటే అంటే అని అంటది. ఇంకా సిటీలో ఉన్న వాళ్ళకి అసలు, అమెరికాలో ఉన్న వాళ్ళకి అస్సలు తెలియదు అనుకుంటా కదా, ఐడియా ఉండకపోవచ్చు.
హ్మ్. ఆ! ఇగ అక్కడ పుట్టినోళ్ళకి అవును.
ఇక్కడ పుట్టినా సరే తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళకి అంత ఐడియా ఉండదు కావచ్చు కదా.
అదే అంటున్నా.
ఓకే అండి, గ్రేవీ అయితే అయిపోయింది, మంచి వాసన వస్తుంది. ఇప్పుడు ఫిష్.
మాకప్పుడు శు శుక్రవారం చిత్రలహరి, ఆదివారం నాలుగు గంటలకు సినిమా దూరదర్శన్‌లో.
అవునా, మా అమ్మ కూడా చూసేదంటే అప్పుడు.
హ్మ్. అబ్బా! <chuckles>
నిజంగా వస్తుందంటే తొందర తొందర పని చేసుకొని టీవీ ఉన్న వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి చూసేదంట, చెప్తుంది, చెప్పేది.
అది ఎప్పుడో అది. మరి ఎప్పటినుంచో ఉంది దూరదర్శన్ మరి.
ఎప్పుడో తెలియదు కానీ అదే అంట, శుక్రవారం వస్తే పని తొందరగా చేసేసుకొని.
నేను నైన్టీ నైన్టీ ఫైవ్ అట్లా ఆ నుంచి నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి.
నేను పుట్టినప్పుడు టీవీ వచ్చిందా? మామూలు ఛానల్స్ వచ్చినాయా నైన్టీన్ నైన్టీ టూలో?
ఆ! వచ్చినాయి. ఆ! రాలే.
నైన్టీ టూలోనే కదా సౌందర్య సినిమాలోకి ఎంట్రీ ఇచ్చింది,
ఏమో నాకంత ఐడియా లేదులే.
నైన్టీన్ నైన్టీ టూలోనే.
ఆమా సినిమాలోకి ఎంట్రీ ఇచ్చింది.
నీకంటే ఇప్పుడు నువ్వు పుట్టినంగానే నీకు ఊహ తెలిసిన దగ్గర నుంచి కదా నువ్వు సినిమాలు చూసేది.
మీకు చెప్తున్నా, మీరు ఎప్పుడో పుట్టారుగా నాకంటే, ఆ టైంకి వచ్చినాయా అని మిమ్మల్ని అడుగుతున్నా.
నాకే అంత సీన్ అప్పుడు నా నీ ఏజ్ సెవెనేగా, ఫైవ్ ఇయర్సే.
సిక్స్ సిక్స్ ఇయర్స్.
నాకు ఫైవ్ ఇయర్స్కి అప్పుడు సి- అసలు అప్పుడున్న సినిమాలు అవన్నీ అసలు ఎవరికి తెలుసు?
అవునా?
ఆ, మరి
సిక్స్ ఇయర్స్ అంటే ఆడుకుంటూనే ఉండాలి కదా.
ఫుల్లుగా.
స్కూల్కి వెళ్ళలే మీరు? ఫస్ట్ క్లాస్కి వచ్చి ఉంటారు.
ఆ, వెళ్ళిన.
తలకాయని మూడు ముక్కలు చేసిండు పాప, నాలుగు ముక్కలు చేసిండు. మొత్తం తలకాయలు చూడండి భయంకరంగా ఉంది.
<laughs>
ఇప్పుడు మిక్స్ చేసుకొని పులుసు వేసేసుకోవాలి. ఒక్కసారి మిక్స్ చేసుకొని చింత పులుసు వేసేస్తాను. పాత చింతపండు అయితే చాలా బాగుంటుంది, నల్లగా ఉంటుంది కానీ టేస్ట్ బాగుంటుంది. నా దగ్గర లేదు, లాస్ట్ ఇయర్ ఉండే, బయట పెట్టకుండా లాస్ట్ ఇయర్ కొంచెం బయట ఉంచితే అదే పాత చింతపండు. పాత చింతపండు అంటే కొంతమంది కామెంట్లు పాత చింతపండు అంటే ఏంటి దొరుకుతుందా మార్కెట్లో అని అడుగుతున్నారు. దొరకదు. లాస్ట్ ఇయర్ మనం ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెడుతున్నాం కాబట్టి అన్నీ ఇంత ముందు ఉన్నట్టు లేవు కదా, పురుగులు వచ్చేస్తున్నాయి.
అంతెందుకు ఇప్పుడు
కారానికి కూడా పురుగులు వస్తున్నాయి అసలు విచిత్రంగా.
కాదు, ప- మామిడికాయ పచ్చడి అంటే ఇప్పుడు మనం పోయినసారి పెట్టుకుంది ఈసారికి పాతది అయిపోయింది కదా, పాత మామిడికాయ పచ్చడి అట్లా పాత చింతపండు అంతే.
అంతే. అప్పుడంటే బయట పెట్టేవాళ్ళు ఉండేవి, నిలువ పెట్ నిలువ చేసేవాళ్ళు, మధ్య మధ్యలో తీసి అంటే ఎండలో పెట్టుకునేవాళ్ళు, ఆరబోయడం ఎండబెట్టడం ఎండ చేసేవాళ్ళు కదా. మన డబ్బాలో పోసినామంటే ఇంకా వాడుతా ఉంటే ఇక తీసుడే లేదు, ఎండే లేదు. అందువల్ల అనమాట అప్పుడు అన్నీ బయటే ఉండేవి. పసుపు ఇప్పుడు చింతపండు ఫ్రిడ్జ్లోనే, కారం ఫ్రిడ్జ్లోనే, ఇప్పుడు మినప్పప్పు కొంతమంది సరుకులు కూడా ఫ్రిడ్జ్లోనే పెడుతున్నారు.
అన్ని ఫ్రిడ్జ్లో పెడతారు. అప్పుడు ఏ ఫ్రిడ్జ్ ఉంది?
అట్లా అయిపోయింది అనమాట. అది లాస్ట్ ఇయర్ చింతపండు బయట ఉంచితే నల్లగా మెత్తగా అయిపోద్ది, అది పాత చింతపండు. ఇదేం కొత్తది, ఇట్లా ఉంటుంది ఫ్రిడ్జ్లో పెడితే తెల్లగా.
బాయిలర్ కోడిలాగా ఉంటుంది
అంటే ఫ్రిడ్జ్లో ఏసీలో పెట్టిన పండు కూడా ఇప్పుడు అమ్ముతున్నారు, అది కూడా కొత్తగానే ఉంటుంది. లాస్ట్ ఇయర్దైనా మనం చెప్పలేము. కలర్ చేంజ్ అయిందంటే అది పాతది. చికెన్లో మటన్లో చింతపులుసు పోయాం, చేపల పిల్లలు ఎందుకు చింతపులుసు పోస్తాం?
పులుసు కాబట్టి.
చికెన్ పులుసు మటన్ పులుసు కూడా చేస్తాం కదా, చింతపులుసు పోయాం ఎందుకు?
పోయి అవును ఒకసారి పోస్ట్ చేసుకోకపోయినావా?
చెయ్యాలి. కొంతమంది చేస్తారు మన తలకాయ కూర చేసినప్పుడు మీరు చింతపులుసు పోయారా అని, మనకు అలవాట్లేదుగా. చికెన్లో మటన్లో పోస్తే ఎట్లుంటుంది? ట్రై చేద్దాం ఒకసారి.
చెయ్యి, చేసి తిను.
మీకే పెడతా ఫస్ట్, మీదే కదా ఎక్స్ ఏమంటారు టేస్ట్.
నేను అసలు నా నేను అసలు పులుసులే తిన్ను.
ఇప్పుడు తినాలి ఏజ్ పెరిగినాక, తప్పదు. పెరగలేదా అటు చూస్తున్నారు?
నాకు పెరిగితే ఆటోమేటిక్ నీకు కూడా పెరుగుద్ది. ఏదో నాకు ఒకరికే పెరుగుతాను అంటే
నాకు కొంచెం తక్కువ పెరిగి నాకు కొంచెం తక్కువ పెరిగింది, మీ అంత పెరగదుగా.
తక్కువ ఏం పెరగదు, అట్లనే పెరుగుతుంది.
అట్ట ఎట్లా పెరిగిద్ది? మీకు నాకు సమానంగా పెరిగిద్దా?
ఆ, నేను నాకు సమానం అనలే నేను. నాకు పెరిగితే నీకు కూడా ఏజ్ పెరుగుతుంది.
అంత పెరగదుగా మీ అంత.
అవును, నీకు ఎంత ఉంటుందో అంతే పెరుగుద్ది, నాకు ఎంత ఉంటే నాకు అంత పెరుగుద్ది.
ఇట్లా కవర్ చేస్తారు ఏదన్నా ఉంటే.
కవర్ ఏముంది?
ఇప్పుడు ఇదంతా దగ్గర పడి కొత్తిమీర తెమ్మన్నగా తేలేదా?
ఎవరు చెప్పిన
నాన్నగాడు చెప్పి పంపించా ట్యూషన్లో దింపేటప్పుడు.
నాన్నగాడు చెప్తాడు ఇక.
వాడికి చాక్లెట్ చెప్పినా వాడికి గుర్తున్నా కూడా చెప్పకుండా అలా నాకు చాక్లెట్ కొనిస్తా అంటే నేను చెప్తా నాన్న కిందికి పోయి అన్నాడు.
నేను అప్పటికే అడిగినా, ఏమైనా చెప్పిందా?
నువ్వు చెప్పకపోతే నీకు పడతాయి అని అన్నా. వాడికి చాక్లెట్ కొనిలేక వాడు మర్చిపోయినట్టు చెప్పడం.
నాకే ఆ చాక్లెట్ గురించి కూడా చెప్పలేవాడు. నీ ఎందుకు నేను నీకు అని చెప్పుకుని ఇస్తాను నేను చాక్లెట్.
ఓకే అండి, టెన్ మినిట్స్ తర్వాత మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఆయిల్ పైకి వచ్చేసింది అంటే ఇప్పుడు ఉడకాల్సిన అవసరం లేదు. దీంట్లో ఇందాక మేము వీడియో షూట్ చేయలేదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినప్పుడు మర్చిపోయాము, మీరు గమనించి ఉంటారో లేదో, అప్పుడు వీడియో తీయలేదనమాట, మర్చిపోయా మాటల్లో పడిపోయి. చేపల పులుసులో కొంచెం చల్లగా ఉంటేనే బాగుంటుంది అన్నం, అందుకే నేను పొద్దున అన్నం పెట్టాను అనమాట. ఇది ఈవినింగ్ సద్దన్నం చెప్పాలంటే. కాకపోతే చల్లన్నం అంటే వీడియోలో కొన్ని అట్లా ఎవరు ఒరిజినల్గా మాట్లాడారు కదా, ఇంట్లో మాట్లాడుకున్నట్టుగా మ్యాక్సిమం. ఏమి వేయాల పీస్? దేవి నాకు హెడ్ అంటే ఇష్టం, ఇది హెడ్డేనా?
ఏంటి?
మ్యాక్సిమం హెడ్లే వండేసాను, మిగిలినవి చేపలు ఫ్రై పచ్చడి పెడతాం. నెక్స్ట్ ఇంక ఉన్నాయి, టూ కేజెస్ తీసుకొచ్చాము. ఇది హెడ్ కాదు, ఇది హెడ్. టమాటో పేస్ట్ వేసి ఆనియన్ పేస్ట్ వేసి నేను ఎప్పుడు చేయలేదు. టేస్ట్ ఎలా ఉందో మా పిల్లల్ని అడగాలి ఇంకా.
ఓకే అండి, మా దీవెన అయితే ఇప్పుడు టేస్ట్ వస్తుంది. యాక్చువల్గా రోజు కిందనే కూర్చొని తింటాం, ఈ రోజు వీళ్ళు ఇక్కడే కూర్చొని తింటుంది ప్లీజ్ అంటే ఇంకా ఇక్కడే కూర్చున్నారు. లేట్ అయింది కదా, ఇంకా అన్ని కింద పెట్టడము ఇవన్నీ ఎందుకని.
సూపర్ ఉంది.
మా దీవెనకు బాగా నచ్చిందంట.
ఇది తినచ్చా?
తినొచ్చు,
ఇది వైట్
తినొచ్చు కన్ను. దీని బాబు అటు కూర్చొని తింటున్నాడు. ఆయన ఇప్పుడు తినడానికి టైం పడుతుందో మరి, ఇంకా ఆయన అటు సైడ్ ఈమె ఇటు సైడ్. బాబు
నా లెన్స్ లెన్స్ నాకు కళ్ళు కావాలి.
కళ్ళు కావాలా?
గ్యాస్ నేను చూడండి, లెన్స్ తింటున్నా.
ఫస్ట్ టేస్ట్ చూడవా ఎలా ఉందో చెప్పు. మా దీవెన బాబు ముక్కు వద్దన్నాడు, ఇప్పుడు తర్వాత తింటాడంట. Okay, thank you Deeven, thank you mummy.
నాకు ఇష్టమైన తలకాయ, అందుకే తలకేసాను.
దీవెనకి ఇష్టమనే తలకాయ వేసిన, తలకాయ ముక్కు ఇష్టం. Thank you.
Thank you, bye.
ఇక్కడ మా ఉమా కూడా కిచెన్లో లాగిచ్చేస్తుంది.
ఫ్రైలు చికెన్లు ఫ్రైలు అయితే ఆయన టేస్ట్ చేస్తారు, పులుసులు అయితే పోవు అనమాట.
ఇదే యాక్చువల్గా నేను తినట్లేదండి, ఫోర్ డేస్ అవుతుంది.
తినట్లేదు, మామూలునే తినరు, ఇప్పుడు అసలు తినట్లేదు.
non-veg కూడా తినట్లే ఫోర్ ఫైవ్ డేస్ నుంచి.
నైట్ తిన్నారు కదా రొయ్యలు, వీడియోలో ఉన్నది మీరే నైట్.
అంటే లైట్గా టేస్ట్ చూసా నీకోసం.
ఇది కూడా నా కోసం టేస్ట్ చేయండి.
వద్దు
చాలా బాగుంది.
వద్దు మా,
వద్దంటేనే పెడతారు, పెట్టమంటే పెట్టరు. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగా వచ్చింది.
అదిరిపోయింది,
డిఫరెంట్గా ఉంది, ఎప్పుడు చేయలే మేము. ఎట్లుంది? బాగుందా?
బాగుంది.
మా వారు తింటే అట్లా తినరు, పల్సగా తింటారు, నీకు టేస్ట్ దొరకదు అనమాట. ఎవరు తినిపిస్తే టేస్ట్ వస్తుందా?
ఏంది మనీ పలస తింటున్నా ఈ మధ్య, ఎక్కువ తింటున్నా, కొంచెం ఎక్కువ తింటున్నా.
ఎవరు తినిపిస్తే టేస్ట్ వస్తుందా?
అవును, తెలియదు అసలు తిన్నది కూడా. తినిపిస్తా అంటే పోతూనే ఉంటుంది.
చాలా బాగుంది. Thank you so much.
Thank you అండి, thank you so much, bye.
Bye.